idtv మన ఉనికి మన వాణి.
నమస్తే. భారత ప్రభుత్వం కొత్తగా కూడా ఒక వినూత్న పనికి శ్రీకారం చుట్టింది. తాజాగా హోంమంత్రి అమిత్ షా భారత్ టాక్సీ యాప్ను ప్రారంభించారు. దేశంలోనే చాలా సంవత్సరాల తర్వాత ప్రైవేట్ ట్యాక్సీల బాధుడికి ప్రజలు అల్లకల్లోలం అయిపోతున్న వేళ ఈ రోజున స్వయంగా భారత ప్రభుత్వమే భారత్ టాక్సీ యాప్తో ప్రజల్లోకి ట్యాక్సీ సేవలను అందుబాటులోకి తీసుకురానుంది. ఈ ట్యాక్సీ సేవలు కనుక అందుబాటులోకి రావటం వల్ల ఉపయోగం ఏమిటి అని అనుకునే వారికి మాత్రం ఒక చిన్న ప్రయోజనమే అన్నమాట. ఇప్పటి వరకు కూడా ప్రైవేట్ ట్యాక్సీ పేర్లతో ఓలా, ఊబర్, కొన్ని ర్యాపిడో లాంటివి చాలా ప్రైవేట్ యాప్స్లో మనం ఒక ట్యాక్సీని బుక్ చేసుకుంటే మాత్రం దాంట్లో కమిషన్స్, సర్వీస్ ఛార్జెస్ అనేసి, లేకపోతే కనుక జిఎస్టీలని, ఆ ట్యాక్స్లు, ఈ ట్యాక్స్లు అంటూ కూడా విచ్చలవిడిగా కూడా వసూలు చేస్తున్న పరిస్థితి. కానీ భారత ప్రభుత్వం తీసుకొచ్చే ఈ భారత్ టాక్సీ యాప్లో మాత్రం దాదాపు 20 నుంచి 30% వరకు ఛార్జీలు తగ్గడమే కాకుండా జీరో కమిషన్ అనమాట. అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఓన్లీ ఛార్జెస్ తప్ప పైన వేసే ఎటువంటి ఛార్జీలు కూడా, అంటే ట్యాక్సిబుల్ ఛార్జెస్ కూడా ఉండవు. అంతేకాకుండా డ్రైవర్లే దీంట్లో స్వయంగా కూడా యజమానులు, పార్ట్నర్స్. అయితే ఈ భారత్ టాక్సీ యాప్ను 2 రోజుల క్రితమే మన కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రారంభించిన సంగతి మనకు తెలిసిందే. కానీ ఇప్పటి వరకు స్వతహాగా నడుపుతున్నటువంటి ట్యాక్సీ డ్రైవర్లు అందరూ కూడా ఈ భారత్ టాక్సీ యాప్లో రిజిస్టర్ చేసుకోవచ్చా, లేకపోతే అసలు ఈ భారత్ టాక్సీ యాప్లో రిజిస్టర్ అవ్వాలంటే ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, కానీ పూర్తి వివరాలు ఇంకా బయటికి రావాల్సి ఉంది. ప్రస్తుతానికైతే మాత్రం ఢిల్లీ అండ్ గుజరాత్లో మాత్రమే ఈ భారత్ టాక్సీ యాప్ను ట్రయల్ వర్షన్గా ప్రారంభించి అక్కడ ట్యాక్సీలను నడుపుతున్నారు. విజయవంతంగా అయ్యి ఎక్కడ ఏ లోపాలు కనుక లేకపోతే త్వరలోనే దేశం మొత్తం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా భారత్ తరపున నిర్వహించనున్నటువంటి ఈ ట్యాక్సీలు ప్రజల సేవలకు అందుబాటులోకి రానున్నాయి. ఇదే కనుక జరిగితే మొత్తం దేశంలోనే మరొక రూపకల్పనకు, సంచలనానికి శ్రీకారం చుట్టినట్లే అవుతుందన్నమాట. ఆ ప్రైవేట్ యాప్స్ అందుబాటులో ఉన్నప్పటికీ కూడా ఒక్కటి కూడా ప్రభుత్వం తరపున ఇలా zero services, I mean zero taxes, ఎటువంటి ట్యాక్సెస్ లేకుండా ఓన్లీ ఛార్జెస్ బేస్డ్తో నడిపే ఏ సర్వీసెస్ కూడా ఇప్పటివరకు రాలేదు. ఫస్ట్ టైం ఈ భారత్ టాక్సీ యాప్ను అందుబాటులోకి తీసుకొని వచ్చి ప్రజలకు కొంత ఊరట కలిగించారు. త్వరలోనే ప్రధాన అన్ని నగరాల్లో అయినటువంటి ఈ ట్యాక్సీ యాప్ అనేది అందుబాటులోకి రానుంది.